ఖిలా వరంగల్లో MRPS Warangal జిల్లా అధ్యక్షులు కట్ల రాజశేఖర్ మాదిగ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులు మరియు చేయూత పెన్షన్లు తక్షణమే పెంచాలని MRO కార్యాలయం ముట్టడి కార్యక్రమం జరిగింది.
ఈరోజు గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు, వృద్ధులకు మరియు వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేయూత పెన్షన్దారులందరికీ కూడా 2000 రూపాయలు, 4000 రూపాయలను, 4000 రూపాయలను 6000 రూపాయలను, అలాగే మరియు కండరాల క్షీణత అంటే పక్షవాతానికి వచ్చి కావచ్చు, మంచానికే పరిమితమైన వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు హామీ ఇచ్చి ఇప్పటికి 22 నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఈ యొక్క వృద్ధులను కావచ్చు, వికలాంగులను కావచ్చు, ఒంటరి మహిళలను కావచ్చు, పెన్షన్ల విషయంలో కావచ్చు కనీసం పట్టించుకోకపోవడం అనేది చాలా దుర్భరమైన పరిస్థితి అని చెప్పేసి మీ MRPS పరంగా, VHPS పరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ జరిగినటువంటి ఎలక్షన్లకు ముందు, ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలక్షన్లు జరిగినాయి. అక్కడ ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే అమలు చేస్తానని హామీ ఇచ్చారో అదే విధంగా కొనసాగుతున్నాయి, అమలు చేసి ఇస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం కూడా ఇక్కడ ఇవ్వకపోవడం అనేది చాలా సిగ్గుచేటని చెప్పేసి మీ అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ అన్న గారి నాయకత్వంలో ఈ యొక్క పెన్షన్లు అనేది పెంచకపోతే, ఈ పెన్షన్ అనేది పెంచకపోతే గత 6 సంవత్సరాలుగా, 7 సంవత్సరాలుగా కొత్త పెన్షన్దారులకు కనీసం అప్లై చేసుకునే వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకున్నాక కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దుర్భరమైన పరిస్థితి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కొత్త పెన్షన్లు అమలయ్యే విధంగా, కొత్త పెన్షన్లు ఇచ్చే విధంగా ఖచ్చితంగా లాగిన్ ఓపెన్ చేసి, ఆ సైట్ ఓపెన్ చేసి అర్హులందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఎలక్షన్ల విధంగా, ఎలక్షన్లు హామీ ఇచ్చిన విధంగా 2000 రూపాయలు, 4000 రూపాయలు, 4000 రూపాయలు, 6000 రూపాయలు ఏదైతే కండరాల క్షీణతకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చారో అదేవిధంగా పెన్షన్లను కూడా పెంచి కూడా ఖచ్చితంగా ఈ వికలాంగులను, వృద్ధులను, ఒంటరి మహిళలను, చేయూత పెన్షన్దారులందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో భవిష్యత్తులో కూడా దీక్షలు నిర్వహించబోతా ఉన్నాం, రాస్తారోకోలు నిర్వహించబోతా ఉన్నాం, చలో హైదరాబాద్ కూడా ముట్టడిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ స్థానిక ఎలక్షన్ల లోపు, ఈ డివిజన్ ఎలక్షన్ల లోపు ప్రభుత్వం దిగి వచ్చి ఖచ్చితంగా ఈ పెన్షన్లు పెంచాలి, కొత్త పెన్షన్లు అమలు చేయాలి. లేని ఎడల వికలాంగులందరినీ కూడా, వృద్ధులందరినీ కూడా ఏకం చేసి మీ మీద యుద్ధానికి సిద్ధమైందని చెప్పేసి గుర్తు చేస్తూ నా పేరు రాజశేఖర్ మాదిగ, MRPS Warangal జిల్లా అధ్యక్షుడిని.
గవర్నమెంట్ ఎన్నికలకు ముందు వికలాంగులకు 4,000 రూపాయలు, రూపాయలు పెన్షన్ చేస్తామని, చేయూత పెన్షన్ 4,000 రూపాయలు, 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామని, మొత్తమే కండరాల క్షీణత అంటే మంచానికే పరిమితమైన వాళ్ళందరూ కూడా 15,000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకుని గెలవడం జరిగింది. ఇప్పటికి 20-22 నెలలు గడుస్తా ఉన్నా కూడా కనీసం దాని మీద కూడా పట్టించుకునే సందర్భం కళ్ళ ముందు కనబడుతుంది. మేమనేది ఏంటంటే ఖచ్చితంగా పెన్షన్ పెంచాలి. మనకంటే ఎలక్షన్ల కంటే ముందు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగింది. వాళ్ళు సేమ్ ఇదే మేనిఫెస్టో పెట్టుకున్నారు, వాళ్ళు అమలు చేస్తా ఉన్నారు, ఇంప్లిమెంటేషన్ చేస్తా ఉన్నారు. వాళ్ళు 3 నెలల క్రితం ఎప్పుడైతే ఎలక్షన్ 3 నెలల క్రితం ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో ఆ 3 నెలలను కూడా కలుపుకొని కూడా ఒకటేసారి పెన్షన్ కూడా పెంచి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అదే అమలు జరుగుతా ఉంది. దానిలో భాగంగా ఏమంటే మన కొత్త పెన్షన్ కూడా గత 6-7 సంవత్సరాలుగా కూడా కొత్త పెన్షన్ అసలే రావట్లేదు ఎవరికి కూడా. మన మండలం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఇక్కడ కూడా కొత్త పెన్షన్ అనేది అమలు కావట్లేదు. వాటి మీద మందకృష్ణ మాదిగ అన్న గత 2 నెలలుగా అన్ని నియోజకవర్గాలను సదస్సులు ఏర్పాటు చేస్తున్నాం, జిల్లా సభలు పెడతా ఉన్నాం. దానిలో భాగంగా మన 8వ తారీఖు కూడా కలెక్టర్ గారి దగ్గర కూడా ముట్టడించి కార్యాలయం కూడా డిపార్ట్మెంట్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు స్టేట్ కాల్ ప్రకారంగా అన్ని మండల కార్యాలయం నుండి కూడా మేము ఒక నిరసనగా ఒక ర్యాలీ లెక్క నిర్వహించుకొని సంబంధిత MRO గారికి కానీ, DT గారు కానీ, సంబంధిత అధికారులందరూ కూడా MRO కార్యాలయంలో మేము వినతి పత్రం ఇస్తాము. ఖచ్చితంగా ఈ విషయాన్ని అంతా కూడా ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకెళ్ళాలి. కొత్త పెన్షన్ రాని వాళ్ళు చాలా మంది కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అమలయ్యే విధంగా లాగిన్ ఓపెన్ చేయాలి, పెన్షన్లను ఖచ్చితంగా పెంచాలి, పెంచి ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా న్యాయం జరిగే విధంగా మీరు చొరవ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి మా యొక్క డిమాండ్. ధన్యవాదాలు.